కింద మూల నల్లగా ఎర్రగా పడిందా? డిసెంబర్
అవుతుంది అవుతుంది.
డిసెంబర్ ఇరవై ఐదు రోజున మన యాకోబు గారు నోవాహు వాడు గురించి చెప్పారు, విన్నారు కదా మీ అందరూ, చాలా బాగా చెప్పారు. ఈరోజు కూడా మొదటి ఆదివారం మొదటి పాఠం, రెండో పాఠంగా పది నిమిషాలు చెప్తారు, సర్వేశ్వరబాబు గారు చెప్తారు. చెప్పండి, నాలుగు మాటలు చెప్పండి.
అన్ని ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి. తండ్రి పరలోకమున్న నా కన్న తండ్రి, ఇదిగో నాయన డిసెంబర్ నైనా ఇరవై ఐదులోకి తీసుకొచ్చారు తండ్రి, జనవరి సారీ అండి జనవరిలో తీసుకొచ్చారు తండ్రి. మీ అందరు మీకు వందనాలు దేవా. మమ్మల్ని అందరినీ కాసి కాపాడినందుకు నాయన నీకు వందనాలు తండ్రి. మమ్మల్ని అందరినైనా మీకు విలుదారులు మీ యొక్క అడుగుజాడలు మమ్మల్ని నడిపించమని యేసయ్య ద్వారా మేము చేసే ప్రార్థన హక్కున తండ్రి, ఆమేన్. ఏమండి, నేను తప్పుగా మాట్లాడితే క్షమించాలి, ఎందుకంటే నాకు రాసుకుంటే తెలియదు, రాదు, చదువుకోలేదండి నేను. ఇది చిన్న నాలుగు మాటలు చెప్పుకుంటానండి. నేను నోవా గారి గురించి మొన్న ఏదో నాలుగు మాటలు చెప్పాను, అది కరెక్ట్గా చెప్పలేదు, అది కూడా కంగారు కంగారుగా చెప్పాను. అయితే నోవా గారి చిన్న మాట అండి, అది కూడా కొంచెం చెప్తూ చెప్పుకుందాం. నోవా గారు చెప్పారండి, దేవుడు ఏమని తొందరలో నీకు జలప్రలయం వస్తుంది, నువ్వు ఓడగట్టవలసిందే, లేకపోతే మొత్తం దేశం మొత్తం పాడైపోతున్నప్పుడు ఆయన చాలామంది బోధించాడండి. ఇప్పుడు బోధించినప్పుడు ఆయన మాటలు ఎవరు లెక్క చేయలే, ఆయన కుటుంబం మటుకే రక్షించబడింది. కాబట్టి ఇప్పుడు కూడా మనం దేవుని మాటలు ఎన్నో వింటున్నామని మనం వింటున్నాం కాబట్టి దాన్ని పాటిస్తలేదండి. పాటిస్తే మనం పరలోకానికి ఖచ్చితంగా మనం వెళ్ళిపోతామండి. ఎందుకంటే నేను ఇక్కడ రాకముందని చాలాసేపు చర్చికి వెళ్ళాను, చాలా వరకు నేను వెళ్ళాను, ప్రార్థనకి వెళ్ళాను, మీ పెద్ద పెద్ద మీటింగులకి వెళ్ళాను. కానీ ఇక్కడికి వచ్చినంత జ్ఞానం నేను ఎక్కడ తెలుసుకోలేదండి. పనికి వెళ్ళినప్పుడు అండి, ఇక్కడ ఇక్కడ రాకముందండి పనికి వెళ్ళినప్పుడు వెళ్తామే కొబ్బరికాయలు ఒలిసేసుకుని పది కాయలు ఇరవై కాయలు ఒలిసేసుకుని దగ్గర పెట్టుకుని వచ్చేటప్పుడు ఎత్తుకొచ్చేస్తానండి. టాపి పని టాపి పనికి వెళ్ళినప్పుడు కూడా స్పాంజీలు అని లేదా సిమెంట్ అని ఎత్తుకొచ్చేవాడండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అండి దారి లేదని కనపడినా సరే నేను ముట్టుకున్నాను కదండి. వాసన చెప్తున్నానండి. నేను రోజు పనికి వెళ్ళినప్పుడు అండి లక్ష రూపాయలు కట్ట రెండు లక్షలు తెలియదండి, రెండు వేల రూపాయల నోటు కట్టబడిపోయింది దారిలో, దారిలో పడిపోయిందండి, తీసుకోలేదండి. ఎందుకంటే నేను ఒకసారి పనికి వెళ్ళామండి. పనికి వెళ్తే మా అబ్బాయికి వంద రూపాయలు కరెంట్ బిల్లు వంద రూపాయలు వచ్చిందండి. వంద రూపాయలు కాగితం కరెంట్ బిల్లు ఇచ్చారండి మా అబ్బాయికి. నా నేను వస్తాను వెళ్ళిపో, తర్వాత నేను వస్తానండి. ఈయన చేసాడు దారిలో మెయిన్ రోడ్లో పడేసుకుంటూ వెళ్ళిపోయాడు కాగితం. కరెంట్ బిల్ ఏమో అక్కడ పడింది, ఎదురేమో డబ్బులు పడిపోయింది. నేను ఫోన్ చేసి నాన్న కరెంట్ బిల్లు కట్టామంటే నేను కట్టలేదు నాన్న, డబ్బులు ఎక్కడ పడిపోయి అన్నాడు. ఆయన వెళ్ళిన గంట సేపు నేను వెళ్ళానండి. ఆ కరెంట్ బిల్ కాగితం నాకే దొరికింది, ఆ వంద రూపాయల కాగితం నాకే దొరికిందండి అది మెయిన్ రోడ్లో. చూడండి, అది నాకు గుర్తొచ్చిందండి నాకు. ఈ లక్ష అంటే రెండు రూపాయలు రెండు వేల రూపాయల నోటు కట్ట ఎంత ఉంటుందండి అది? రెండు లక్షలు ఉంటుందండి అది.
లక్ష రూపాయలు దాకా ఉంటుంది. చూసాను దాన్ని డైరెక్ట్గా కాగితం ఇలా ఎగిరిందండి పైకి కట్టలో నుంచి. ఎగిరినప్పుడు అమ్మో నాకు డబ్బులు దొరి నాకు దొరికినాయి కదా, ఇతను కూడా ఎంతో కష్టపడి ఉంటాడు కదా, ఆ డబ్బులు నేను తీసుకుంటే అతనికి దొరకవు కదా అని ఆ నోటు కట్టని అని వదిలేసాయండి. దాన్ని చూసుకుని అలాగే వెళ్ళిపోయానండి. ఎందుకంటే దేవుని జ్ఞానం అండి. ఇక్కడ వచ్చిన తర్వాత చాలా జ్ఞానం అనేది నేను నేర్చుకున్నానండి. కాకపోతే నేను మనం ఇంకో విషయం అండి, నేను ఒక వెయ్యి రూపాయలు అబద్ధపడండి ఎక్కడో కొట్టి దగ్గర పైగా తీసుకున్నప్పుడు అది తెలిసి నా అబద్ధమైన సంగతి నాకు తెలుసు, తెలిసి అబద్ధం అబద్ధం ఎందుకు పది పదమూడు వేల రూపాయలు శిక్ష చేశాడండి నాకు. అవన్నీ నేను తెలుసుకున్నాను. తెలుసు అమ్మో దేవుడు నేను వెయ్యి రూపాయలు అబద్ధం ఆడినందుకు నాకు పదమూడు వేల రూపాయలు శిక్ష చేశాడు. కానీ కాలు కుంటుకుంటే పనికి వెళ్ళి ఆ పదమూడు వేల రూపాయలు నేనే కట్టేయండి డబ్బులు. ఎందుకంటే నేను మా గోదావరి ఒకరిని కొట్టాడండి, కొడితే పదమూడు వేల రూపాయలు శిక్ష అడిగేసారు, జుర్మానా జుర్మానా వేసారండి. అడిగి జుర్మానా అయితే ఆ పదమూడు వేల రూపాయలు నేనే కట్టేయండి. తెలుసుకున్నాను, అమ్మో నేను వెయ్యి రూపాయల గురించి అబద్ధం పడితే దేవుడు నాకు పదమూడు వేల రూపాయలు నాకు శిక్ష చేశాడు, అక్కడి నుంచి ఏ పాపం చేయకూడదు, ఏ పాపం అబద్ధం ఆడకూడదు. దేవుళ్ళు చాలా జ్ఞానంగా ఉన్నాను. ప్రతి విషయంలో కూడా దేవుడు అంటే చాలా భయం అండి. ఎందుకంటే మనం బాప్టిజం తీసుకున్నాం కాబట్టి ప్రతి విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలండి. ఏం చేద్దాం చిన్న తప్పే అనుకున్నామండి, ప్రతి మాట కూడా గట్టిగా అయిపోతుంది. మన దేవుళ్ళకి రాకుండా ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏముండదు. వాళ్ళకంటే డెబ్బై ఎనభై సంవత్సరాల దగ్గర దేవుడు ఛాన్స్ ఇచ్చాడు వాళ్ళకి. ఎందుకంటే ఇంకా వాళ్ళు నా గురించి తెలుసుకుని నాలోకి వస్తారని ఆయన ఇంకా వాళ్ళకి ఇచ్చారండి మనకి జ్ఞానం. మనం బాప్టిజం తీసుకున్న తర్వాత దేవుళ్ళకి వచ్చిన తర్వాత ప్రతి మాట కూడా రికార్డింగ్ అయిపోతుంది. మనం అనుకుంటాము ఏముందిలే మనకే చిన్న అబద్ధమే కదని మనం వదిలేస్తామండి. ప్రకృతిలో మనం ఉన్న ప్రకృతి భక్తి చూస్తుందని మనకి పొద్దున్న లేచిన కానీ సాయంకాలం వరకు ఏం చేస్తున్నాం ఏం మాట్లాడుతున్నాం అనేది ప్రతి మనం ప్రతి మాట కూడా రికార్డింగ్ చేస్తుంది. కాబట్టి మనం చాలా భయభక్తుల్లో ఉండాలని మనం మనకి తీర్పు దినంలో మనకి తీర్పు ఉందని ఒకటి మత్తయి సువార్త పన్నెండు ముప్పై ఆరు ఒకసారి చూడండి.
ఇటు పెట్టు, తలలో ఇక్కడ పెట్టు.
నేను మీతో చెప్పనిదేమనగా,
మీతో నేను చెప్పింది ఏమనగా, మనుషులు పలుకు
మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి
వ్యర్థమైన ప్రతి మాటలను
గూర్చియు
గూర్చి
విమర్శ దినమున
సమస్త దినమున విమర్శ దినమున లెక్క అప్పచెప్పవలసిగా ఉండెను.
లెక్క అప్పజెప్ప యుండును.
కాబట్టి చూడండి, మనకి మన తీర్పు దినమున మన చచ్చిపోయిన రోజు చచ్చిపోయిన తర్వాత మనకి తీర్పు అంటే ఒకటి ఉందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. జాగ్రత్త జాగ్రత్తగా ఉండి మనం దేవుడు చాలా ప్రేమగా ఉండాలని కోరుతున్నానండి. తండ్రి పరలోకంలో కడ తండ్రి, ఏదో చిన్న మాట మాట చెప్పాను తండ్రి, ఇది గ్రహించిన ఆయన మీ యొక్క వెలిదారులు మీ యొక్క నడిపించమని ఏసే ద్వారా నేను చేసే ప్రార్థన మీ అప్పగించిన పరలోక నా కన్న తండ్రి, ఆమేన్.
బావగారు రండి. కూర్చో కూర్చో, పైకి కూర్చున్నాడు.
బాయ్. వద్దు, పడుకుంటాను.